ఆదిలాబాద్ జిల్లా వైద్యాధికారి డాక్టర్ నరేందర్ రాథోడ్ పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని శాంతినగర్ యూపీహెచ్సిలో లెప్రసీ కేస్ డిటెక్షన్ క్యాంపెయిన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు ఆయన. ఇందులో భాగంగా కాలనీల్లో ఇంటింటికి వెళ్లి వ్యాధి సర్వే నిర్వహిస్తున్నారు. శరీరం పైన పాలిపోయిన రాగి రంగు గల మొద్దుబారిన మచ్చలుంటే కుష్టు వ్యాధిగా గుర్తిస్తారు. ఈ సందర్భంగా డాక్టర్ నరేందర్ రాథోడ్ మాట్లాడుతూ నేటి నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు పద్నాలుగు రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా కుష్టు వ్యాధిగ్రస్తుల గుర్తింపు సర్వేను చేపడుతున్నట్లు తెలిపారు. ప్రస్తుతం జిల్లాలో యాభై ఆరు మంది వ్యాధిగ్రస్తులు చికిత్స పొందుతున్నారని, రెండు వేల ఇరవై ఏడు నాటికి వ్యాధిని పూర్తిగా నిర్మూలించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు వెల్లడించారు. సకాలంలో కుష్టు వ్యాధిని గుర్తించకుంటే అంగవైకల్యం కూడా సంభవించే ప్రమాదం ఉందన్నారు.
లెప్రసీ గురించి ప్రజలకి అవగాహన కల్పించడం, ఎర్లీగా డిటెక్షన్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడమే మాకు దీని ఉద్దేశంతో చేయడం జరిగింది. యాక్చువల్లీ లెప్రసీ అంటే దీన్ని మనకు హెన్సన్ డిసీజ్ కూడా అంటారు. ఇది దీర్ఘకాలిక అంటు వ్యాధి ఇది. సో ఇది అంటు వ్యాధి కానీ అంత ఈజీగా అంటు అంటించే వ్యాధి కాదు. ఎందుకంటే ఇది ఇందులో బ్యాక్టీరియా అనేది చాలా స్లో గ్రోయింగ్ ఉంటుంది. కొన్నిసార్లు ఇది సంవత్సరం రెండు మూడు సంవత్సరాలు కూడా వ్యాధి మనకు వచ్చిన తర్వాత బ్యాక్టీరియా మనకు లోపల ప్రవేశించిన తర్వాత కూడా అంత పడవచ్చు. తేలికగా తీసుకోకుండా ప్రతి మచ్చని ప్రజలందరికీ కోరేది, ఏ మచ్చ అయినా కూడా మా సిబ్బంది ఇంటింటికి వచ్చి మీకు.